హనుమంతుని తత్వజ్ఞానాన్ని తెలిపే ఓ సంఘటన. పట్టాభిషేకం తర్వాత ఒకనాడు హనుమ రామునికి సేవ చేస్తూ ఉండగా రాముడు హనుమతో, హనుమా, నీవు ఇప్పటికే నాకు చాలా ఉపకారాలు సేవలు చేశావు. దానికి నేను నీకు చాలా రుణపడి ఉన్నాను. ఆ రుణం నేను తీర్చాలనుకుంటే నీకు కష్టంలో నేను సహాయం చెయ్యాలి. కానీ నీకు ఎటువంటి కష్టమూ రాకూడదు. ఆ రుణం అలానే ఉండని అని ఆశీర్వదించి ఇకనైనా విశ్రాంతి తీసుకో అన్నాడు. అప్పుడు హనుమ నవ్వి, మీ సేవతోనే నాకు విశ్రాంతి లభిస్తుంది అని. అయినా రామా, ఈ శరీరపరంగా చూస్తే నేను మీ సేవకుణ్ణి, మీరు నా ప్రభువు. ఆత్మపరంగా చూసుకుంటే నేను మీ అంశను, మీరు పరమాత్మ, నేను జీవాత్మ. కానీ అసలు నిజం తత్వపరంగా చూస్తే నేనే మీరు, మీరే నేను అనటంతో హనుమ తత్వచింతనకు రాముడు ఆనందపరవశుడయ్యాడు. వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి.